హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm properties మీ ప్రసాద్ కొత్తగా తీసుకొచ్చాడు. యనమల కుదురులో వచ్చిన అరవై ఆరు గజాల ఇండిపెండెంట్ హౌస్ చూద్దాం ఇప్పుడు మనం. ఇది శ్రీనగర కాలనీ దగ్గరలో వస్తుందండి. ఇది ఏరియా వచ్చేసరికి యనమల కుదురు, శ్రీనగర కాలనీ, పెద్దపులిపాక ఏరియాలో రోడ్డుకి చాలా దగ్గర డిస్టెన్స్లో ఉంటుందండి. ఇది రేట్ వచ్చేసరికి ఇరవై ఆరు లక్షలు అయితే చెప్తున్నారు. ఇది తూ పడమర ఫేస్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్. తూర్పులో కూడా మంచి ఇది ఉంటుందండి, ఉత్తరం సందు. ఇది బెడ్రూమ్ సపరేట్గా అయితే ఇచ్చారండి. చూడొచ్చు మనం, చాలా బాగుంది. ఏరియా కూడా రోడ్డుకి అతి సమీపంలో దగ్గరలో వచ్చిన ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది బెడ్రూమ్ సపరేట్గా ఉంటుంది. హాలు, కిచెన్, హాలు, కిచెన్, ఒక మాస్టర్ బెడ్రూమ్ అయితే సపరేట్గా ఇచ్చారండి. Only one bedroom. ఇది ఏరియా వచ్చేసరికి శ్రీనగర కాలనీ. శ్రీనగర కాలనీ రోడ్డుకి చాలా సమీపంలో దగ్గరగా ఉంటుంది. ఇరవై ఆరు లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. ఇరవై ఆరు లక్షలు అయితే చెప్తున్నారు, చూడొచ్చు. ఇది పడమర ఫేస్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇంటి ముందు వచ్చేసరికి ఇరవై ఒక్క అడుగుల రోడ్డు అయితే వస్తుందండి, చూడొచ్చు. ఇది వెనకాల సపరేట్ వాష్రూమ్ అండి. బా మాస్టర్ బెడ్రూమ్కి అయితే వాష్ ఏరియా కూడా ఇచ్చారండి. అలాగే మీరందరూ కూడా యూట్యూబర్లో చూసే వాళ్ళందరూ కూడా సప్ర మీరు సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చింది. అలాగే కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేసి యాడ్ నెంబర్ చెప్తే మేము విజిట్ అయితే చేయించుకోవాలి. Thank you.